Velugodu మండలం boyarevula గ్రామం శివారులో అలుగువాగు దాటుతుండగా ఎద్దుల బండి బోల్తా పడి కొట్టుకుపోయింది. అక్కడే ఉన్న కొంతమంది రైతులు బండిపై ఉన్న రైతు వెంకటరమణను కాపాడి ఒడ్డుకు తీసుకువచ్చారు. కానీ రెండు ఎద్దులు ప్రమాదానికి గురై మృతి చెందాయి. velugodu గ్రామానికి చెందిన రైతు కరువు వెంకటరమణ boyarevula గ్రామానికి బాడుగకు పొలానికి విత్తనం వేయడానికి వెళుతూ అలుగు దాటుతుండగా ఈ ప్రమాదం సంభవించిందని స్థానిక రైతులు తెలిపారు. రెండు ఎద్దులు చనిపోవడంతో రైతు వెంకటరమణ కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం పేద రైతును ఆదుకోవాలని కోరారు.
గట్టిగా వేయాలి కొంచెం. ఆయన పాపం బీద పరిస్థితి. అది జరిగిన కాడ తీసుకుందా, లోతు ఎక్కువ ఉంది.
చూస్తున్నా.
ఆయన నిలబడతాడు ఇప్పుడు రైతు. నువ్వు నిలబడు గట్టిగా. ఇదో ఉంది. చెప్పు.
ఎన్నన్నా జరిగినది ఈడ వస్తా వస్తా ఈ పని జరిగింది.
నేను రైతును, ఎద్దుల రైతును.
రైతును మళ్ళీ రైతు రెండు ఎద్దులు చనిపోయినాయి.
రెండు చనిపోయిన ఎద్దులు, మీరే న్యాయం చేయాలి.
నాకు మీరే న్యాయం చేయాలన్నా, నేను బీదవాడిని.
మాట్లాడు. ఎద్దులు ఆయన అడుగుతాడు.
ఈ ఎద్దులు ఆడికి వచ్చినామన్నా, ఆడికొచ్చిన తర్వాత గడియాలు మోసుకుందామని ఆడికి చేను మంచి అన్నాడు. ఇక వాళ్ళ ఏరియా వాళ్ళు ఉండి బండ్లు బడకలు అన్నీ పోతున్నాయి, మీరు ఇటు పొమ్మని చెప్పినాడు. మేము దించినాము. ఒక కాడి వచ్చేసి గడకు వచ్చింది. రెండో కాడి రెండు బెదిరి అంకికేసుకొని వాగులో ఇది జరిగింది, చచ్చిపోయినాయి. ఇంకా నేను మునిగిపోతుంటే నన్ను గడకు తీసుకొని వచ్చినారు.
బండి యొక్క.
నమస్తేనా, అందరికీ నమస్కారం. ఇక్కడ రైతు అనేత ఆయన కురువ వెంకటరమణ అనేత ఆయన ఇక్కడ velugodu నుంచి బాడిగ కోసము boyarevula వచ్చాడు. వచ్చి ఇక్కడ వాగు వచ్చేసిందని చెప్పేసి ఇట్లా తిరిగి రావాలని చెప్పేసి వచ్చినాడు. ఆ రైతులు తెలియదు కదా, వాళ్ళు velugodu వాళ్ళది. ఇక్కడ బొయిరాల అతను వచ్చేసి ఆయన ఇత్తనం వేపించుకుంటే ఆయన వాగులోంచి దాటండి, లోతు లేదు ఎక్కువ అని చెప్పినాడు. కానీ వాళ్ళు మేము దాటము, అక్కడి నుంచి ఎక్కడన్నా అవకాశం ఉంటే అక్కడి నుంచి మేము దాటించుకుంటాము, గడియాలు అవి మోసుకుంటామన్నాడు. లేదులేండి నేను దిగి చూపిస్తానని దిగినాడు. రెండు ఎద్దులు మళ్ళీ ఒక బండి అయినా, మళ్ళీ రెండు ఎద్దులు ఒక బండి, దాని మీద ప్లస్ గడియాలు ఉన్నాయి, అంటే కొరముట్లు అంటారు. అలాగ వచ్చినారు. వచ్చిన తర్వాత ఆ బండికి వచ్చేసి చూపించినాడు, దిగినాయి. అవి కొంచెం అలవాటు అయినటివి, ఇవి సన్నవేనా మూగదుళ్ళు. అది దిగినాయి కదా అని చెప్పేసి ఈయన కూడా దిగేసినాడు. ఆ మనిషికి కూడా ఈత రాదు. దిగిన తర్వాత లోతు చాలా ఎక్కువ ఉండడంలో లోతుకి వెళ్ళిపోయి ఆ వాగు రావడంలో పోటీ తన్ని నీళ్ళు ఆ ఎద్దులు బెదిరి ఒకదాని మీద ఒకటి పడి ఆ మనిషి కూడా, ఎద్దుల మనిషి కూడా ఓనరు బండి కింద లోపల పడిపోయి అతను అపాయ స్థితిలో ఉంటే వాళ్ళు తీసి వీళ్ళని గడ్డకేసిన తర్వాత ఆ ఎద్దుల కోసం పోతే ఆ ఎద్దులు చనిపోయినాయి రెండు. ఏం చేయనీకైతే లేదు. ఎద్దులు అయితే రీసెంట్గా తెచ్చాడు, 1,50,000 పన్న ఎద్దులు. దానివల్ల ఉపయోగించుకునేది అయితే ఏం లేదు. ఆ రైతు చాలా బాధలో ఉన్నాడు, బాధాకరంగా ఉన్నాడు. అతను ఎద్దుల వల్ల ఏం ఉపయోగం లేదు. తను చాలా బీదవాడు, తెచ్చుకోవాలి, తినాలి. దయచేసి మీరు ప్రభుత్వం వల్ల మన నారా చంద్రబాబు అన్న, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న, మీరు అతనికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మన ఎమ్మెల్యే అన్న నమస్తే అన్న, బుడ్డ రాజన్న గారు, మీకు ఎన్ని రోజుల నుంచో నేను చాలా అడగాలనుకుంటున్నా, నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు దయచేసి మన మనిషికి ఏదైనా మీరు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము. నమస్తే అన్న, జై జవాన్ జై కిసాన్.